హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన సమ్మర్ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఇక్కడ ఫ్రూట్ కస్టర్డ్ అయితే నేను తయారు చేస్తున్నాను. దానికోసం ఇక్కడ స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని దాంట్లోకి లీటర్ పాలు అయితే తీసుకున్నాను. లీటర్ పాలు కూడా బాగా మరగనిచ్చిన తర్వాత ఇక్కడ నేను సూపర్ మార్కెట్ నుంచి కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకున్నాను, వెనిలా ఫ్లేవర్ అనమాట. తీసుకొని ఒక కొన్ని పాలు బౌల్లో వేసుకొని దాంట్లోకి అయితే లీటర్ పాలకి నేను ఇక్కడ మూడు స్పూన్లు, మన చూస్తున్నారు కదా ఈ స్పూన్తో మూడు స్పూన్లు పౌడర్ అయితే నేను కలుపుకొని ఆ పాలల్లో అయితే మిక్స్ చేసుకున్నాను. మూడు స్పూన్లు అంటే నాకు మీడియంగా అయిందనమాట. మీకు ఇంకా గట్టిగా తినాలనుకునే వాళ్ళు ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి, లేదు మేము పలుచగా తింటామనే వాళ్ళకి మూడు స్పూన్లు అయితే సరిపోతుంది. ఇక్కడ నేను వచ్చేసి బాగా ఉండలు లేకుండా కలిపేసుకొని ఈ మరిగిన పాలల్లో ఇది కొంచెం కొంచెంగా వేస్తూ ఇలా కలిపేసుకోండి. ఉండలు కట్టకుండా కలిపేసుకోగానే చూస్తున్నారా మనకి చిక్కబడిపోతుంది. ఈ పౌడర్ లిక్విడ్ వేయంగానే చిక్కబడిపోతుంది. ఇలా కలుపుకుంటూ అది లిక్విడ్ వేసిన తర్వాత ఒక పది నిమిషాలైనా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలపండి, కొంచెం దగ్గర పడేంత వరకు. ఇప్పుడు దీంట్లోకి షుగర్ మీరు ఎంతైతే తింటారో దానికి తగ్గట్టు వేసుకోండి. ఇక్కడ నేనైతే టీ తాగే గ్లాస్తో రెండు గ్లాసులు అయితే వేస్తున్నాను లీటర్ పాలకి. సమానంగా సరిపోయిందనమాట. కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తినేవాళ్ళు తగ్గించి వేసుకోండి. ఇలా షుగర్ కూడా వేసిన తర్వాత కొంచెం పలుచగా అవుతుంది. మళ్ళీ ఒకసారి ఉడికిచ్చేసుకోండి. ఇది చల్లారిపోయిన తర్వాత మళ్ళీ గట్టిగా అయిపోతుందిలే. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇలా ఉంటుందన్నమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు మళ్ళీ గట్టిగా అవుతుందిలే. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నేనైతే ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేశాను. ఇలా మీగడైతే కట్టేసింది. తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత ఫ్రూట్స్ కలుపుదాం అన్నట్టుగా ఇగో ఫ్రిడ్జ్లోంచి తీసాను. ఇలా గట్టిగా అయింది చూసారా. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న బనానాలు వేసేస్తున్నాను, అరటిపండు ముక్కలు, అలానే యాపిల్ ముక్కలు. యాపిల్ ముక్కలు అప్పటికప్పుడు కట్ చేసుకోండి, కొంచెం ముందు కట్ చేసేసాను కదా, నల్లగా వచ్చేసినాయి. ఇక్కడ వచ్చేసి దానిమ్మ గింజలు. ఇంకా ఈ ఫ్రూట్స్ ఎన్నైనా వేసుకోవచ్చు, దీనికైతే కొలత ఏమి ఉండదండి, మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి గ్రేప్స్. గ్రేప్స్ అయితే చిన్నగా బాగున్నాయి, నేనేం కట్ చేయట్లేదు, ఇలానే వేసేస్తున్నాను. అదే పెద్దవి అయితే మీరు కట్ చేసి వేసుకోండి, ముక్కలుగా చేసుకొని. ఇక్కడ బుడ్డి బుడ్డిగా భలే ఉన్నాయి కదా, నేను ఇంకా కట్ చేయలేదు, ఇలానే వేసేస్తున్నాను. ఇంకా ఇందులోకి మనకి నచ్చితే డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటాయి కదా, జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, అవి కూడా ఇందులో అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వేయట్లేదు, నార్మల్గా ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ తోటి అయితే నేను చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, చాలా మనకి మీడియంగా వచ్చిందనమాట. ఇంకా గట్టిగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోమన్నాను కదా, పౌడర్ అనేది ఇంకా పలుచగా కావాలనుకున్నాడు కొంచెం తగ్గించి వేసుకోండి. ఇక్కడైతే మనకి ఫ్రూట్స్ కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి, వెనిలా ఫ్లేవర్ అనమాట. మీరు కూడా ఈసారి తెచ్చుకొని, సమ్మర్ కాబట్టి ఫ్రూట్స్ తినలేని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇలా చేసి పెట్టండి. రోజు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, బయట పెట్టద్దు, పాడవుతుంది పాలు కదా. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని పిల్లలు స్కూల్ నుంచి రాగానే లేకపోతే ఆఫీస్ నుంచి రాగానే కొంచెం వేసి ఇచ్చేసారంటే చల్ల చల్లగా తినేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.